అంటే ఈ కొవ్వూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మరి అదే నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారి గురించి చాలా తప్పుగా మాట్లాడారు కదండి. ఒక మహిళా ప్రజాప్రతినిధి మీద అతను చాలా దారుణమైనటువంటి పదజాలం ఉపయోగించాడు. మరి ఆ పదజాలాన్ని మనం ఇప్పుడు మన ఛానల్లో మనం చెప్పుకునేంత సభ్యత గల పదజాలం అయితే కాదు. సో నోటుకు వచ్చినట్టు మాట్లాడేశాడు. సో దీంతో ఈ మహిళలకి అందరు కోపం వచ్చింది. ఆ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళారు, దాడి చేశారు, ధ్వంసం చేశారు. దాన్ని వైసీపీ వాళ్ళు అల్లరి మూకలు వచ్చి దాడి చేశారని చెప్పేసి అంటున్నారు. మరి అంత తప్పుడు పదజాలం ఉపయోగించిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని చిన్న పల్లెత్తు మాట కూడా వాళ్ళు అంటలే సరికదా, కోపం వచ్చి ఇంటి మీదకి వెళ్ళిన మాత్రం అల్లరి మూకలు అని చెప్పేసి వాళ్ళు నిందేశారు. ఓకే, ఇది బర్నింగ్ టాపిక్. అయితే ఇక్కడ మనం ఒక విషయం మనం బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక మహిళా ప్రజాప్రతినిధి గురించి ఇంత తప్పుగా మాట్లాడాడు కదా, మూలం ఏంటి దీనికి? దీని వెనక ఉన్నటువంటి మూలం, ఆ బేస్ ఏంటి అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే ఆ బేసు వైసీపీయే, ఆ మూలం వైసీపీయే, 100కి 100 పాళ్ళు వైసీపీయే. ఆ పార్టీ ఎజెండా అంతే, ఆ పార్టీ విధి విధానం అంతే. అయ్యో ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు ఒక మహిళా ప్రజాప్రతినిధి గురించి 10 మందిలో పార్టీ మీటింగులో బహిరంగంగా తప్పుగా మాట్లాడావు, నీది పొరపాటు అని చెప్పి చెప్పే నాయకుడు ఆ నాయకుడు కాదు. ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పడు. ఆ చెప్పే నాయకుడైతే ఇలా ఉండదు కదా. చెప్పే నాయకుడైతే నిన్నకాక మొన్న పేరు నాని గారు తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అంటే చంపడం నరకడం అని అనడు. చెప్పే నాయకుడు అయితే అంబటి రాంబాబు గారు నారా లోకేష్ గారిని బరువు తగ్గించేస్తానని చెప్పేసి అండు. చెప్పే నాయకుడు అయితే ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, గతంలో అయితే ఈయనెవరు వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు నోటుకొచ్చినట్లు మాట్లాడేశారు మహిళల గురించి. ఇది చెప్పే నాయకుడు కాదు, సపోర్ట్ చేసే నాయకుడు. ఇంకా దీంతో వాళ్ళు రెచ్చిపోతారు, వాళ్ళు మహిళలను గౌరవించరు. ఎంచేతంటే ఇండైరెక్ట్గా ఆ పార్టీ జెండా ఎజెండా అంతా కూడా అదే.
అవమానపరచడమే, హేళన చేయటమే. ఒకసారి ఈ విషయం మన చరిత్ర తిరిగేస్తే అండి, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ వంగలపూడి అనిత గురించి ఎలక్షన్ ముందు చాలా దారుణంగా మాట్లాడాడు. ఆమె ఒక ఉపాధ్యాయురాలు, ఒక ఎడ్యుకేటెడు, ఒక దళిత మహిళ. ఆమెను మనం గౌరవించాలి. మన పార్టీ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఓకే విమర్శించవచ్చు. మన పార్టీ కానప్పుడు విమర్శించవచ్చు. ఆ విమర్శ కూడా హుందాతనమైన విమర్శ విమర్శించాలి. అందులోని మహిళలను విమర్శిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం విమర్శించాల్సిన అవసరం ఉంది. ఒక మహిళ గురించి ఒక పురుషుడు మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. హుందాతనాన్ని కోల్పోకూడదు. మరి అలా కాకుండా ఎలక్షన్ ముందు ఆ హోమ్ మినిస్టర్, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అప్పుడు ఆమె ఆ వంగలపూడి వనిత గురించి, అనిత గురించి, సారీ వంగలపూడి అనిత గురించి తప్పుగా మాట్లాడిన సందర్భం కూడా ఉంది. సో అప్పుడే ఇతనికి అలా కాదు, ఇది కరెక్ట్ కాదంటే ఇంత జరిగేది కాదు. కానీ అనరు వాళ్ళు. అక్కడ దాకా ఎందుకు, ఇంకొంచెం మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే అమరావతి నగరం వేశ్యల నగరం అని చెప్పేసి మరి టీవీ డిబేట్లో మరి ఒక సీనియర్ జర్నలిస్ట్ గారు ఇంకో సీనియర్ జర్నలిస్ట్ గారు అనుకున్నప్పుడు మరి ఆ పార్టీ ఖండించిందా? ఆ నాయకుడు ఖండించాడా? లేదే. గతంలో నారా భువనేశ్వరి గారి గురించి తప్పుగా మాట్లాడినప్పుడు అసెంబ్లీ సాక్షిగా అప్పుడు ఆ పార్టీ ఖండించిందా? ఆ నాయకుడు ఖండించాడా? లేదే. మాట్లాడితే వైసీపీ వాళ్ళు ఏమంటారు? మేమే గాజులు తొడుక్కుని ఇంట్లో కూర్చోలేదంటే దాని అర్థం అంటే గాజులు తొడుక్కుని ఇంట్లో కూర్చునే మహిళ చేతకాని మహిళ. అంటే వీళ్ళ దృష్టిలో మహిళ అనేది గాజులు తొడుక్కుని ఇంట్లో కూర్చోవాలి. ఈ మహిళ పైకి వెళ్ళకూడదు, మహిళ చదువుకోకూడదు, మహిళ అనేక రంగాల్లో ఉన్నత శిఖరాల్లోకి వెళ్ళకూడదు, వంటగదిలో గాజులు తొడుక్కుని ఇంట్లోనే కూర్చుని ఉండాలి. అది ఈ డైలాగ్ ఒక అర్థం. అంతే కదా వాళ్ళ భావం. ఎందుకండి రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు నారా లోకేష్ గారిని ఏమనేవాడు ఆవిడే, నీకు చీరా గాజులు పంపిస్తాను, చీరా గాజులు పంపిస్తా అంటే చీరా గాజులు అంటే అంత చులకన, అంటే తక్కువ చేసి మాట్లాడటమా చీరా గాజుల్ని? ఆడబోడికి ఇచ్చే ఒక అందమైన బహుమతి అది. అందుకే అన్న నందమూరి తారక రామారావు గారు అనేవారు, నా తెలుగింటి ఆడబడుచులు అనేవాడు. ఆయన స్టేజ్ ఎక్కిన ఫస్ట్ సారి ఫస్ట్ డైలాగ్ అదే వేసేవాడు. ఆయనకి అంత అభిమానం ఆడపడుచులు అంటే. ఆ అభిమానాన్ని చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తున్నారు, నారా లోకేష్ గారు కూడా కంటిన్యూ చేస్తున్నారు. కానీ వైసీపీలో అది లేదే, వైసీపీలో అది లేదు. మహిళల్ని కించపరచడమే, మహిళల్ని అగౌరవపరచడమే. చరిత్ర చూడండి, ఓ పక్కన మహిళలను అగౌరవపరుస్తారు, మహిళల్ని కించపరుస్తారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నరికేస్తాం, వీళ్ళు నరికేస్తాం, వీళ్ళు పొడి చేస్తాం. ఏంటండి ఈ పార్టీ? ఈ పార్టీ విధి విధానం ఏంటి? మీరు ప్రజలకేం చేస్తున్నారు? ప్రజలకు ఏం చేయబోతున్నారు? ఇది లేదు.
ఇది లేదు. ఎంతసేపు ఇదే ఎవరినో ఒకరిని తోలటం, తుచ్చాడటం, వాళ్ళు హేళనగా మాట్లాడటం. ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు అంటే అది అల్లరి మూకల దాడి ఎందుకైందండి? అతను తప్పు చేశాడు, తప్పుగా మాట్లాడాడు, మహిళల కోపం వచ్చింది, తగిన శాస్తే చేశారేమో అనిపిస్తూ ఉంది. దాన్ని వాళ్ళు అల్లరి మూకలు అంటారు. ఒక మహిళా ప్రజాప్రతినిధి గురించి తప్పుగా మాట్లాడినప్పుడు ఇతనితో ఏం మాట్లాడరు వాళ్ళు? ఇతనికి నచ్చ చెప్పరు. అప్పుడు ఏమైపోద్ది? ఇతను బట్టి ఇంకొకరు ఆల్రెడీ అయిపోయింది, ఆల్రెడీ డ్యామేజ్ జరిగిపోయింది. మహిళలు కించపరచడం వీళ్ళకి అలవాటు అయిపోయింది. ఇంక ఇది ఇలా పెరుగుతూ పోతుంది. అంతేగాని వీళ్ళకి చెప్పేవాళ్ళు లేకుండా పోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కలిగింది. అంటే దీనికి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు అన్నారని మనం గగ్గోలు పెట్టడం కాదు. దీని వెనక మూలం పార్టీ, పార్టీ విధానమే ఇది, పార్టీ ఎజెండా ఇది. Thank you.